గత నెల జూన్ 18వ తారీఖున మనకి ఈ కరప మండలం తాలూకా రైతులు ఈ కాలువల్లో పూడిక తీతలు తీయడం నిమిత్తం నానాజీ గారిని కలిసి దాని నిమిత్తం పని ప్రారంభించవలసిందిగా కోరడం జరిగిందండి. అయితే దానికి కన్సర్న్ ఆఫీసర్స్ తో నానాజీ గారు మాట్లాడితే, గత ప్రభుత్వం ఒక అసమర్థ పాలన వల్ల కనీసం పూడిక తీతలు తీసేదానికి కూడా కనీసం పైసా కూడా పంచాయతీల్లో కానీ దీని కన్సర్న్ బాడీలో కానీ లేకుండా చేయడం జరిగింది. గత ప్రభుత్వం మొత్తం ఊడ్చిపెట్టిపోవడం వల్ల. అయితే ఇన్స్టెంట్ గా రెవెన్యూ జనరేట్ చేయలేరు కాబట్టి ఇన్స్టెంట్ గా రెవెన్యూ జనరేట్ చేసి ప్రభుత్వం మనకు నిధులన్నీ కూడా పంపించే క్రమంలో రైతులు ఏదైతే ఈ కాలం నష్టపోకూడదని చెప్పి ఇమీడియట్ గా 18వ తారీఖున రైతులు అప్రోచ్ అయితే మనల్ని 19వ తారీఖున మనం ఇమీడియట్ గా సొంత నిధులతో మిషన్ ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర 8,700 చిల్లర ఎకరాలకి గాను సరిపడా ఈ కాలువ పూడిక తీతలను అయితే మనం చేపట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ వేళ వరకు, ఈ వేళతో కరప మండలం పూర్తవుతుందండి ఈ పూడిక తీతల కార్యక్రమం. తక్షణమే మనం రూరల్ మండలంలో కూడా కొన్ని గ్రామాల్లో ఇదే సమస్యతో ఎదురవుతున్న వలన రేపటి నుంచి kaakinada రూరల్ మండలంలో కూడా ఇదే కార్యక్రమం చేపడతాం. ఏదైతే మనకు నిధులు కూడా కేటాయింపబడి అవన్నీ వచ్చే వరకు కూడా ఈ కార్యక్రమం నానాజీ గారే ప్రత్యక్ష పర్యవేక్షణతో చేయబోతా ఉన్నారని కూడా తెలియజేస్తా ఉన్నాను. దీనికి సహకరించి ఇక్కడ స్థానిక రైతులు అవుతేనేవండి, మన Janasena, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అయితేనే, కరప మండలంలో నాయకులు అందరూ కూడా దీనికి చాలా సహకారం అందించి దీన్ని మానిటర్ చేసుకుంటా ఎక్కడ తీస్తే ఎక్కువ మంది రైతులకి మేలు జరుగుతుందా అని చెప్పి కూడా వీళ్ళందరికీ పూర్తి అవగాహనతో ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేసినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. గత నెల జూన్ 18వ తారీఖు.